ఇదిగోండి, ఈరోజు చెప్పాను కదా మూడు రకాల తోటకూరలండి. చూడండి, డిఫరెన్స్ కనపడుతుందా మీకు? ఎంత బాగుందో చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి రెడ్ రెడ్ ఇదిగోండి రెడ్. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna blogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన మిద్దె తోటలో మంచిగా తోటకూర వచ్చిందండి. మూడు రకాల తోటకూర. అది నేను ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాను, మీకు చూపిస్తాను. ఓకే రండి కోసేద్దాం. తోటకూర మనం కోస్తూ ఉంటాం, అలా వచ్చేస్తూ ఉంటుందండి. ఇలా పెద్ద మొక్కలు ఇట్లా తీసేసుకున్నాం అనుకో, మళ్ళీ చిన్నవి రెడీ అయిపోతాయండి. ఇదిగోండి చూసారా ఎంత సైజులో వచ్చిందో. చాలాసార్లు నేను తోటకూర హార్వెస్ట్ చేస్తాను కానీ వీడియో పెట్టలేదండి. ఈసారి చక్కగా మూడు colourfull ఉన్నాయి, అందుకనే మీకు చూపించాలని. పెరుగు తోటకూర అండి, ఎంత బాగుందో చూసారా. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. మూడు రకాలండి. నీకు మీకు చక్కగా పర్టికులర్గా చూపిస్తాను. ఇది మందు ఏమి లేదు కదండి. ఇది ఫ్రై చేసుకున్నా పప్పులు వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఉట్టినే మగ్గిపోయిద్ది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆకుకూరలు మంచి ఐరన్ కదండి తోటకూర అంటే. మైన ఐరన్, కాల్షియం, విటమిన్స్, మినరల్స్ అన్నీ పుష్కలంగా ఉంటాయండి. హెచ్బి లెస్ ఉన్న వాళ్ళు కూడా డైలీ తోటకూర ఏదో రకంగా పప్పులో కానీ ఇట్లా ఆకుకూర తినడం వల్ల చాలా ఆరోగ్యం ఉంటుందండి. నేను ఇలా పెద్దవన్నీ తీసేద్దాం, మళ్ళీ చిన్నవి వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని చాలా ఈ లోపు మధ్యలో పందికొక్కులు అవి వచ్చి ఇంకా ఇవన్నీ పెలగిచ్చేస్తున్నాయండి. అయినా కానీ అట్లాగే పాపం బాగానే వచ్చింది. అన్ని చోట్ల కొంచెం కొంచెం వేసాను. ఏం లేదండి, ఒక మనం ఇది మిర్చి చెట్టు ఉందనుకో, దాంట్లో వేసేస్తే వచ్చేస్తుంది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇదిగోండి, ఇదేమో రెడ్ మాట చూపిస్తాను. ఇవి కూడా అన్ని కట్ చేసి మీకు. ఓకే మామ. ఇదిగోండి రెడ్ తోటకూర, చూసారా ఎంత చక్కగా వచ్చిందో, ఎంత బాగుంది చూడండి. ఇవి కూడా ఈ సీడ్స్ వేసి అంతేలేండి, దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అవుతుంది ఇట్లా వచ్చింది. ఎంత బాగుందో చూడండి. ఇది దీంట్లో దీంట్లో పెట్టామాట. మధ్యలో కొంచెం చేడొచ్చి ఆకులు కొంచెం కట్ ఇదైనాయండి. ఇవి కూడా తీసేద్దాం. చూసారా ఎంత బాగుందో రెడ్ తోటకూర. ఎక్కడెక్కడో చూసేదాన్ని అండి నేను కూడా, నాకు ఎట్లా వస్తుందో అనుకున్నాను. సీడ్స్ దొరికి వేసేసాను, నేను కూడా పండించుకోగలుగుతున్నాను. ఇదిగోండి రెడ్, మనం చూపిద్దాం.
ఇదిగోండి, ఇది చూసారా, ఇది వేరే రకం అండి తోటకూర. ఇది చూసారా, ఇది కాడేమో రెడ్ ఉంటది చూడండి, ఈ కలర్లో ఉంటది. ఇది దీని ఆకు వచ్చేసరికి ఒక చెట్టు తీసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది చూడండి, కాడ కొంచెం లైట్ రెడ్ ఉంటది. ఇదో ఈ కాడ చూసారా, ఆకు గ్రీన్, ఈ కాడ పింక్ అండి. చూడండి, ఇదొక రకం. ఇలా మూడు రకాలండి తోటకూర. ఓకేనా? ఇదిగోండి, ఈరోజు చెప్పాను కదా మూడు రకాల తోటకూరలు అండి. చూడండి, డిఫరెన్స్ కనపడుతుందా మీకు? ఎంత బాగుందో చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి రెడ్, రెడ్, ఇదిగోండి red, green, red and green. చూసారా ఎంత బాగున్నదో, చాలా ఫ్రెష్గా ఉందండి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసేద్దాం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అలాగే అందరూ మనం ఆర్గానిక్గా పండించుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏ మందు ఏం లేదు, ఒక వాటర్ వేస్తాం, చక్కగా రెండు రోజుకి ఇంత వచ్చేస్తుందండి. అది కూడా మిర్చి చెట్లలోను, ఇంకా కరివేపాకు మొక్క దగ్గర, అట్లాగే ఒక పెద్ద చెట్టు ఉందంటే దాని దగ్గర వేసేస్తే విత్తనాలు ఇలా వచ్చేస్తుందండి. ఇలా మంచిగా ఆరోగ్యకరమైన పంటలు తిందామండి, ఆరోగ్యంగా ఉందాం. ఓకేనా? Okay, thank you for watching. Fresh తోటకూర మన మిద్దె తోటలో కోసాం కదా, ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందామండి, ఫ్రై చేసేద్దాం. ఓకేనా?
రెడీ పెట్టేసుకుందాం. తోటకూర ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు రెండు స్పూన్లు ఆయిల్ వేద్దామండి. పచ్చిశనగపప్పు వేద్దాం, కొంచెం మినపప్పు వేద్దాం, కొంచెం జీలకర్ర వేద్దామండి. వెల్లుల్లి రెబ్బలు చితగొట్టుకున్నాం. రెండు మూడు ఎండుమిర్చి వేద్దాం. మూడు మిర్చి వేస్తున్నానండి. ఉల్లిపాయ మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను వేయట్లేదులే, వేసుకున్నా బాగానే ఉంటుంది. కరివేపాకు వేద్దాం. ఇదిగోండి colourfull ఎంత చక్కగా ఉంటుందండి. మూడు కలప కలిసేటప్పుడు కలిసేసరికి ఇవి చిన్న గిడ్లో వాడేస్తున్నాం. ఇది దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు వేడిపోయినాయి తాలింపులు. ఒక స్పూన్ సాల్ట్ వేద్దామండి, టీ స్పూన్ పసుపు అండి. మొత్తం తిప్పేద్దాం. మూత పెట్టేద్దామండి. నేను కొంచెం వాటర్ వచ్చినాయి, ఈ వాటర్ కూడా ఇంకిపోతే సరిపోయింది అన్నమాట. అప్పుడు ఒకసారి కారమును ఉప్పు టేస్ట్ చూసుకుని ఆపేయడమే. ఇంకొక ఫైవ్ మినిట్స్ అండి. ఓకే, ఇంకా అయిపోవచ్చింది. ఒక చిన్న స్పూన్ కారం వేద్దాం. ఇంకా చాలండి, ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కదా, మూడు మిర్చి వేసాం, సరిపోయింది. అయిపోవచ్చింది. ఇంకా ఇంకొక నిమిషం ఆగి దింపేద్దామండి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రైస్లో వడ్డించేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇట్లా. ఓకే.